అందరికీ శుభములు. ఈరోజు మనము తపస్సు కాలంలోని పదిహేడు రోజులకు ప్రవేశించాం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం దైవ ప్రేమ. ప్రేమ అనగానే మనకు గుర్తొచ్చేది దేవుడు. సో మనకు దైవ ప్రేమ అంటే మనము మనుషుల పట్ల ఒకరి ఒకరి పట్ల ఒకరు చూపించుకునే ప్రేమలో దైవ ప్రేమను చూసుకోవచ్చు. అయితే మనకి ఈ యొక్క క్రీస్తు త్యాగపూరిత ప్రేమను ప్రతిబింబించి మానవాళి పట్ల దేవుడికి ఉన్న షరతులు లేని ప్రేమను ఇది మనకి చూపిస్తుంది. దేవుడు మనల్ని ప్రేమించాలి అంటే మనకి షరతులు అవి ఏమీ పెట్టడు. దేవుడు షరతులు లేని, అవధులు లేని ప్రేమను మానవాళి పట్ల చూపిస్తాడు. అందుకే దేవుడు మన కోసం మరణించాడు. మన కోసం శిలువపై తన ప్రాణాన్ని పణంగా పెట్టి మనల్ని రక్షించడం కోసం వెలనిచ్చి, తన యొక్క రక్తపు వెలనిచ్చి మనల్ని కొనుక్కోవడం జరిగింది. అందుకే షరతులు లేని, అవధులు లేని ప్రేమ దైవ ప్రేమ అని మనం చెప్పుకోవచ్చు. అయితే మనకి ఈ ప్రేమలో ఏమేమి అంశాన్ని మనము పరిగణలోకి తీసుకోవచ్చు అంటే, మొదటగా త్యాగపూరిత ప్రేమ. అయితే మానవాళి కోసం యేసు చేసినటువంటిది త్యాగం. మన కోసం తన ప్రాణాన్ని దేవుడు పణంగా పెట్టి తన యొక్క ప్రేమని ప్రదర్శించడం జరిగింది. అయితే ఇది క్రీస్తు శిలువ యొక్క బలియాగం. క్రీస్తు తన ప్రేమను శిలువపై మరణించడం ద్వారా మన పట్ల ప్రదర్శించడం జరిగింది. నీవు నన్ను ఎంతగా ప్రేమిస్తావంటే దేవుడు శిలువపై తన చేతుల్ని చాపి ఇంతగా నేను చనిపోయేంతగా ప్రేమిస్తాను అని మనకి చెప్పడం జరిగిందనమాట. అయితే దేవుడు అలా చనిపోవడం ద్వారా ఒకరికొకరు మీరు కూడా ఇలా చేసుకోండి, ఒకరి పట్ల ఒకరు త్యాగపూరితంగా ఉండండి అని సుమాతృకగా మనకి శిలువ బలియాగం ద్వారా చూయించడం జరిగింది. రెండోది క్రీస్తు ప్రతిబింబంగా ప్రేమ. క్రీస్తు ప్రేమమయుడు. ఎంత ప్రేమమయుడు అంటే తన శిష్యుల పాదాలను దేవుడై ఉండి స్వయంగా కడిగారు. సృష్టిని కలుగునుగాక అనేటువంటి ఒక మాటతో సృష్టించినటువంటి దేవుడు తన శిష్యులు అంటే పెద్దగా చదువుకోలేదు, పెద్దగా టాలెంటెడ్ కూడా ఏమీ కాదు, అట్లాంటి వాళ్ళ కాళ్ళని దేవుడు పట్టుకొని ఒక ప్రతీకగా అంటే మనకి ఒక సుమాతృకగా నిలవడం జరిగిందనమాట. అయితే క్రీస్తు ప్రతిబింబమే ప్రేమ. కాబట్టి మనం కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమను కలిగి, దయను కలిగి ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ తపస్సు కాలంలో ఒకరి పట్ల ఒకరు సేవ, ఒకరి పట్ల ఒకరము ప్రేమను చూపించడం ద్వారా శ్రీసభలో క్షమాపణ, ప్రేమ, సేవ ఇలాంటి ఒక గుణాల్ని మనం అలవర్చుకొని ముందుకు సాగాలి అని క్రీస్తు మన ద్వారా కోరుకుంటున్నారు. అయితే ఈ ప్రేమను మనం ఒకరి పట్ల ఒకరు చూపించుకోవడం వల్ల ప్రపంచానికి, అంటే ఎవరైతే దేవుడి ఇదికి చెందని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనము చూయిస్తామన్నమాట. సో అదే ఇవాళ మనము తెలుసుకోవాల్సినటువంటి అంశం. అయితే దీనిని ఇంకొక విధంగా ఏమనుకోవాలి అంటే మనము మూడోదిగా స్వాగతించే స్థలాల్ని సృష్టించడం, అంటే దానికి ఒక మార్గాన్ని సుగమం చేయడం, ఒక మార్గాన్ని సృష్టించడం అన్నమాట. అంటే ఎన్ని విధాలుగా, ఎన్ని మార్గాలుగా మనము దేవుని యొక్క ప్రేమను ప్రదర్శించగలము అనేటువంటిది మనము చూసుకోవాల్సినటువంటి అంశం. ఒకవేళ మనం అలా ప్రయత్నించినట్లయితే ఈ తపస్సు కాలం అనేది మనకి ఒక మంచి అనుగ్రహ కాలంగా ఉంటుంది. అందుకే ఈ తపస్సు కాలాన్ని ఫలభరితంగా ఉంచుకోవాలి అనేటువంటిది మన యొక్క ఉద్దేశం. ఎందుకు అంటే మానవ జీవితం క్షణికం, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. మనము ఈ సంవత్సరం ఉన్నాం, నెక్స్ట్ తపస్సు కాలం ఉంటామో లేదో తెలియదు. అందుకే దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని ఎప్పుడు కూడా సద్వినియోగం పరచుకోవాలి. అందుకే ఇంకొకటి నాలుగవదిగా సోదర ప్రేమ. మనము అంటే మనకిచ్చినటువంటి అన్ని ఆజ్ఞల్లోకెల్లా రెండు ఆజ్ఞల్ని క్రీస్తు ప్రభు మనకి ఇవ్వడం జరిగింది ప్రధానంగా. ఒకటి దైవ ప్రేమ, ఇంకొకటి సోదర ప్రేమ. దైవ ప్రేమ ఎప్పుడు కూడా సోదర ప్రేమతో ప్రదర్శించబడుతుంది. ఎందుకు అంటే దేవుణ్ణి మనము ముఖాముఖిగా చూడలేము కాబట్టి సోదర ప్రేమ ద్వారానే దైవ ప్రేమ ప్రదర్శించబడుతుంది. దేవుడికి ప్రార్థిస్తూ, దేవుడికి తగినటువంటి ఇంపార్టెన్స్ ఇస్తూ, ప్రాముఖ్యం ఇస్తూ, అలాగే మన తోటి వారి పట్ల కూడా మనము ప్రదర్శించాలి. మనము మంచి సమరయుడి కథలో చూసినట్లయితే అక్కడి నుంచి ఒక గురువు వెళ్ళాడు, అక్కడి నుంచి మంచి పర్సన్ వెళ్ళాడు. కానీ ఒక సామాన్యుడు అయినటువంటి సమరయుడు వెళ్తూ వెళ్తూ తన తోటి వారిని చూసి, అయ్యో నా పొరుగువాడు ఆపదలో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు, నేను అతనికి సహాయం చేయాలన్నటువంటి మంచి హృదయంతో ఆయన ముందుకు రావడం జరిగింది.
అలా ఎప్పుడైతే మనము ముందుకు వస్తామో, అలా ఎప్పుడైతే మనము చూస్తామో పక్క వాళ్ళని మన యొక్క శైలిలో, అప్పుడు దేవుడు కూడా మన పట్ల ప్రేమ కలిగి ఉంటాడు. మనం ఏదైతే పక్క వాళ్ళకి ఇస్తామో మనకు కూడా అదే వస్తుంది. మనం ప్రేమతో పక్క వాళ్ళతో వ్యవహరించినట్లయితే అదే ప్రేమను మనం తిరిగి పొందగలం. ఎప్పుడైతే మనం పక్క వాళ్ళకి మనం ద్వేషాన్ని, మన కోపాన్ని ప్రదర్శిస్తామో అప్పుడు అదే మనకి వస్తుంది. సో అందుకే మనము ప్రేమమయులుగా ఉండాలి అని దేవుడు ఈరోజు కోరుకోవడం జరుగుతుందన్నమాట. ఇంకొకటి, ప్రేమ జగతికి మూలం. అందుకే ఒక పాటలో అంటారు, ప్రేమే జగతికి మూలం, ఆ ప్రేమే దైవ స్వరూపం అని. అయితే బైబిల్లో చెప్పబడినట్లు పౌలు గారు చెప్తారు, నేను దేవతల భాషలన్నీ మాట్లాడగలిగి నేను ఎంతో జ్ఞానాన్ని సంపాదించినప్పటికీ కూడా నాలో ప్రేమ లేనట్లయితే అవన్నీ వ్యర్థం. అందుకే మనము ప్రేమతో చేయాలి అని మనల్ని శ్రీసభ ఈనాడు కోరుతుంది. ఎందుకంటే దేవుడు ప్రేమమయుడు. ఆ ప్రేమని దేవుడు వ్యక్తపరిచాడు శిలువపై మరణించడం ద్వారా. అయితే ఎంతగా వ్యక్తపరిచాడు అంటే తనని బాధిస్తూ, తనని తన ప్రాణం తీస్తున్నటువంటి వాళ్ళందరి మీద వీళ్ళు ఏం చేస్తున్నారో దేవా వీరికి తెలీదు, వీళ్ళు తెలియకుండా చేస్తున్నారు, వాళ్ళని క్షమించండి అని క్షమించేంత గొప్ప మనసు యేసు ప్రభు సుమాతృకగా మనకు చూపించాడు. కాబట్టి ఆ యొక్క గొప్ప సుమాతృకను మనం తీసుకొని ముందుకు సాగాలి అని ఈరోజు శ్రీసభ మనల్ని కోరుకుంటూ ఉంది. అంతేకాకుండా షరతులు లేని ప్రేమగా మనము ఆరోది చెప్పుకోవచ్చు. అంటే కండిషన్స్, అన్కండిషనల్ లవ్ అంటాం అనమాట. అంటే ప్రేమ అనేది షరతులు లేకుండా ఉండాలి. షరతులు పెట్టినట్లయితే, ఇగో ఇది ఇలా ఉంటే నువ్వు ఇది ఇస్తే నేను ఇది ఇస్తాను అన్నట్లయితే అది స్వార్థపూరిత ప్రేమ అవుతుంది. అందుకే దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించారు. ఎంతగా ప్రేమించారు అంటే మనం చేసేటువంటి పాపాలకు, మనపై ఉన్నటువంటి శాపాలకు ప్రతిరోజు మనం చనిపోవాల్సినటువంటి ఇది. కానీ దేవుడు అలా చేయలేదు. దేవుడు మనల్ని శిక్షించట్లేదు. పాప సంకీర్తనం అనేటువంటి సాంఖ్యం ద్వారా మనం దేవుడి వైపు మరలి వచ్చినట్లయితే దేవుడు మనల్ని క్షమిస్తున్నారు. మనకి పాత నిబంధన గ్రంథాలు చూసినట్లయితే ఎంతోమంది పాపం చేశారు. కానీ ఎప్పుడైతే దేవుని వైపు మరలి వచ్చారో, దేవా మేము పాపులము, మా పాపాలను క్షమించండి అన్నప్పుడు దేవుడు వారిని నాశనం చేయలేదు, వినాశనం చేయకుండా వారిని ముందుకు నడిపించారు. సో అదే దేవుడి షరతులు లేని ప్రేమ. సో అలాంటి ప్రేమను మనము అలవర్చుకోవాలని దేవుడు ఈనాడు కోరుకుంటూ ఉన్నారు. అయితే నెక్స్ట్ ఏడవదిగా మనం చూసినట్లయితే దేవుని ప్రేమ మార్పు లేనిది. దేవుని ప్రేమ ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. అంటే ఒకసారి ఒక విధంగా, ఇంకొకసారి ఇంకో విధంగా, మన సౌభాగ్యాలను చూసి, మన సుఖాలను చూసి, మన సంతోషాలను చూసి దేవుడు ఒకలాగా, మన కష్టంలో ఉన్నప్పుడు ఇంకొకలాగా దేవుడు ఎప్పుడు కూడా ప్రవర్తించడు. దేవుడు ఎప్పుడూ ఒకే విధంగా ఉంటాడు. అయితే దేవుడు ప్రజలు తప్పు చేసినప్పుడు, దేవుడు ప్రజలు మంచి చేసినప్పుడు కూడా ఆయన ప్రేమ ఒకేలాగా ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే, మనం మంచి చేసినప్పటికంటే మనం చెడు చేసినప్పుడు ఎక్కువగా ఆయన ప్రేమ, కరుణ అనేది మన మీద ఉంటుంది. ఎందుకు అంటే ఆయన మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడనమాట. అంటే ఎప్పుడు మనం ఆయన దగ్గరికి వస్తామని ఎదురు చూడడం జరుగుతుంది. సో అందుకే దేవుని ప్రేమ ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. అయితే ఎనిమిదవదిగా దేవుని ప్రేమ అపారమైనది. అంటే ఆయన ప్రేమకు ఒక హద్దు అనేది లేదు. దేవుని ప్రేమ ఎంత విశాలమైనది అంటే సో అది మానవాళంతటినీ ఆవరించి మొత్తం శ్రీసభ అంతయు విస్తరించింది. అయితే ఈ యొక్క అవధులు లేని ప్రేమ వలనే, ఈ అపారమైనటువంటి ప్రేమ వలనే దేవుడు మానవాళిని ప్రేమించి మానవాళికి అన్నీ సమకూర్చి అన్నిటికంటే ఎక్కువగా మనల్ని ఉన్నత స్థితిలో ఉంచారు. సో ఈరోజు మనము దైవవచనాల్లో చూద్దాం. దైవవచనాల్లో ఏమేమి ఉన్నాయి మనకి దైవవచనాలు అని ఈరోజు చూస్తూ దాని గురించి ఆలోచన చేద్దాం. మనం ఇక్కడ చూసినట్లయితే ఒకటవ యోహాను యోహాను రాసినటువంటి మొదటి లేఖ నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం చూసినట్లయితే, దేవుడు ప్రేమ స్వరూపుడు కనుక ప్రేమింపని వాడు దేవుని ఎరుగని వాడే. ఇంకా అలాగే యోహాను గారు రాసిన మొదటి లేఖ అదే నాలుగో అధ్యాయము పదహారవ వచనంలో చూసినట్లయితే, దేవునిపై దేవునికి మనపై గల ప్రేమ మనకు తెలియను, దానిని మనము విశ్వసింతుము. దేవుడు ప్రేమ స్వరూపుడు. ఏ వ్యక్తి ప్రేమమయుడై జీవించునో అతడు దేవుని యందు, దేవుడు అతని యందును ఉందురు అని అక్కడ రాయబడి ఉంది. అలాగే మనం చూసినట్లయితే పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఇలా రాయబడి ఉంది. కానీ మనమ మనము పాపులమై ఉన్నప్పుడే క్రీస్తు మన కొరకై మరణించెను కదా, ఇట్లు దేవుడు మనపై తనకున్న ప్రేమను చూపుచున్నాడు అని అక్కడ మనకి రాయబడి ఉంది. సో ఇలా మనకి చూసినట్లయితే మనము కీర్తన ఎనభై ఆరు మొత్తం కూడా చదవచ్చు. కీర్తన ఎనభై ఆరు మొత్తం కూడా అలాగే ఉంటుంది. సో బైబిల్లో ఎక్కడ చూసినా కూడా మనకి ఈ యొక్క వచనాలు మనకి కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఈరోజు మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆత్మ పరిశీలన చేసుకొని దేవుని ప్రేమను నేను ఎంతవరకు అనుభవించగలుగుతున్నాను, దేవుని ప్రేమను నేను పొరుగువారిలో చూడగలుగుతున్నానా లేదా అనేటువంటిది ఆత్మ పరిశీలన మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దేవుని ప్రేమ కొరకు నేను నా చెడును త్యజించి ఆయనను అనుసరించడానికి నేను ప్రయత్నం చేస్తున్నానా, చేస్తే ఆయన బాటలో నడవడానికి, ఆయన సూచించిన బాటలో నడవడానికి నేను ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నానని మరి నన్ను నేను ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా మనకు లభించే ఆశీర్వాదాలలో దేవుని ప్రేమను చూడగలుగుతున్నానా లేదా, మనకు లభించే ఆశీర్వాదాలను మనం చేసినటువంటి కార్యాల వల్ల మన యొక్క టాలెంట్ ద్వారా మనకు వస్తుందా అనేటువంటిది మనం చూడాల్సినటువంటి విషయం. అంతేకాకుండా మనకి ఇప్పుడు ప్రార్థిస్తూ దైవ ప్రేమ గురించి మనము దేవుణ్ణి అడుగుదాం. అయితే ప్రార్థన. ప్రియమైన దేవ, మమ్మందరినీ ఆలింగనం చేసుకుంటున్న మీ అప అపరిమితమైన ప్రేమకు ధన్యవాదాలు. మా దైనందిన జీవితాల్లో మీ కరుణ మరియు కృపను ప్రతిబింబిస్తూ మీ ప్రేమను స్వీకరించడానికి మరియు దానిని ఇతరులతో పంచుకోవడానికి మా హృదయాలను తెరవడానికి మాకు సహాయం చేయండి. పరలోక తండ్రి, మీ అపారమైన ప్రేమకు, షరతులు లేని మరియు శాశ్వతమైన ప్రేమకు, మా జీవితంలోని ప్రతి క్షణంలో మమ్మల్ని నిలబెట్టే మరియు నడిపించే ప్రేమకు మేము మీకు కృతజ్ఞతలు తెలుపుచున్నాము. మీ అచంచలమైన ప్రేమకు, క్షమాపణకు, మా జీవితాల్లో నీ నిరంతర ఉనికికి మేము మీకు కృతజ్ఞతలు తెలుపుచున్నాము. నీ ప్రేమను గౌరవించే విధంగా మరియు నీ నామానికి మహిమ తెచ్చే విధంగా మేము జీవించాలని మేము ఈరోజు ప్రార్థిస్తూ ఉన్నాము. అయితే ప్రపంచంలో చీకటిలో ఉంటున్నటువంటి మేము వెలుగుగా, ఆశ యొక్క దీపస్తంభంగా మరియు స్వస్థతకు మూలంగా ఉండడానికి మాకు మీ యొక్క సహాయాన్ని చేయండి. మీ యొక్క సహాయం లేకుండా, మీ యొక్క ప్రేమ లేకుండా మేమేమీ చేయలేము. కనుక మీ యొక్క ప్రేమను ప్రదర్శించమని, మీ ప్రేమను మేము పొరుగువారిలో చూసి మీ యొక్క మోక్ష మార్గాన్ని చివరకు పొందే విధంగా మాకు సహాయం చేయమని మా నాథుడు మీ కుమారుడైన యేసు అతి పరిశుద్ధ నామమున, పరిశుద్ధ మరియమాత ప్రార్థనా సహాయం, సకల పునీతుల ప్రార్థనా సహాయం అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనకు తోడై ఉండును గాక. ఆమేన్.